నమస్తే. అమ్మకు ప్రేమతో బృహత్ లేఖా సంకలనం ఫలితాల తేదీని ప్రకటించబోతున్నాను. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ముందుగా మీ అందరికీ ఇంతకాలంగా ఎదురు చూసినందుకు పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు. ఆలస్యానికి క్షంతవ్యుడను, కానీ ఒక 400 పేజీల పైచిలుకు బృహత్ లేఖా సంకలనం, సుమారు 250 మంది లేఖలు పంపడం, అందులో 100 లేఖల్ని ఎంచుకోవడం, అన్నీ నేనే ప్రూఫ్ చూసుకోవడం, పెద్దల చేత ముందు మాటలు పీఠికలు రాయించడం, అచ్చు వేయడం, ఉత్తమ లేఖలకు ఫలితాలు ప్రకటించడం, ఇదంతా ఒక ప్రాసెస్లో వస్తున్నటువంటి అంశం. కొంత సమయం తీసుకున్న మాట వాస్తవం, కానీ ఆలస్యమైన అమృతమే జరిగింది. అమృతమే అద్భుతమైనటువంటి పుస్తకం వెలువడబోతోంది. ఒక మంచి పుస్తకాన్ని మనం అందుకోబోతున్నాం. అమ్మకు మన జీవితంలో అందించబోయే అద్భుతమైనటువంటి కానుక ఈ పుస్తకం. ఇందులో ఉత్తమ లేఖల ఫలితాలు, కేవలం ఉత్తమ లేఖలు అనే మాట నేను కేవలం ప్రోత్సహించడానికి మాత్రమే పెట్టడం జరిగింది. ఇందులో ఉండే 100 లేఖలు నా దృష్టిలో ఉత్తమమైనవి. ఎవరి అమ్మ వాళ్ళకి ప్రపంచంలో ఎంత గొప్ప విషయమో, ఎవరి అమ్మ వాళ్ళకి దేవత, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి భాష వాళ్ళది, ఎవరి భావన వాళ్ళది. అంతే తప్ప మరి ఫలితాలు వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ నిరాశ పడకూడదు అనేది నా అభ్యర్థన. మొదటి బహుమతిగా 5116లు, రెండవ బహుమతిగా 3116లు, మూడవ బహుమతిగా 2116లు, రెండు ప్రత్యేక బహుమతులు 516లు, 5 ప్రోత్సాహక బహుమతులు 216 రూపాయలు. అందరికీ ఇందులో లేఖలు రాసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రశంసాపత్రము అందించడం జరుగుతుంది. మళ్ళీ విన్నవించుకుంటున్నాను, ఇది కేవలం ప్రోత్సాహకం మాత్రమే, ఎవరూ నిరాశపడవద్దు. ఇందుకోసం నేను 6 న్యాయ నిర్ణేతలను ఎంచుకోవడం జరిగింది. అందులో 4 మాత్రం <clears throat> చాలా సానుకూలంగా స్పందించి మనకు ఫలితాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇద్దరు ఆ లేఖలు, పుస్తకాలు అవన్నీ చూసి వాటిని ఎంపిక చేయలేకపోయినారు. ఈ 4 న్యాయ నిర్ణేతల పేర్లు కూడా నేను అదే రోజు ప్రకటిస్తాను. మాతృ దినోత్సవం సందర్భంగా మే 11వ తేదీ ఆదివారం నేను అమ్మకు ప్రేమతో బృహత్ లేఖా సంకలనములోని పేర్లను ప్రకటించబోతున్నాను. ఆ రోజున ఉదయమే చక్కగా వాట్సాప్ కార్డు నేను మీకు పెట్టడం జరుగుతుంది, అందులో చూసుకోవచ్చు. తర్వాత పుస్తకం కూడా చివరి దశలోనే ఉంది, పూర్తిగా వచ్చింది. ఇదే నెలలో బహుశా రెండో వారంలోనో మూడో వారంలోనో మనం ఆవిష్కరణ ఘనంగా జరుపుకుందాం. ఇక్కడ ఇంకొక చిన్న అభ్యర్థన, ఈ లేఖలు రాసిన వాళ్ళు కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలలో చాలా దూరం నుంచి ఎక్కడెక్కడో ఉన్నారు. బెంగళూరు నుంచి ఉన్నారు, విజయనగరం, కాకినాడ, నెల్లూరు, ఇంకా చాలా ప్రాంతాల్లో, విజయవాడ, హైదరాబాదు, నిజామాబాద్, చాలా దూరం నుంచి రకరకాల ప్రాంతాల నుంచి ఉన్నారు. మరి మీరందరూ వరంగల్ హనుమకొండలో ఒక ప్రత్యక్షమైన మీటింగ్ పెడితే రాగలుగుతారు అంటే ఈ ఎండలకి రాగలుగుతారా లేదా మీరు ఆలోచించుకోండి. లేదా హైదరాబాద్ సౌకర్యంగా ఉంటుందా ఒక్కసారి నాకు ఒక సూచన ఇవ్వండి. లేదు, నా ఆలోచన ఏమంటే జూమ్లో మీటింగ్ కండక్ట్ చేస్తాను, యూట్యూబ్ లైవ్ ఉంటుంది. మరి మీరు ఎక్కడ ఉన్న వాళ్ళైనా కూడా అక్కడి నుంచి వెళ్ళి ప్రత్యక్షంగా చూడవచ్చు. బహుమతులు కూడా పుస్తకావిష్కరణ రోజున మీకు ఆన్లైన్ ద్వారా అందించబడతాయి. ఒకవేళ మనం మీటింగ్ పెట్టుకుంటే మీటింగ్లోనూ, లేదా ఆవిష్కరణ రోజున మీకు ఆన్లైన్ ద్వారా అందించబడతాయి. మీకు ఏది సౌకర్యంగా ఉంటుందో, ఏది సౌలభ్యంగా ఉంటుందో నాకు కామెంట్ చేయండి, లేదంటే వాట్సాప్లో నాకు చెప్పండి. అందరూ మెజారిటీ ఏం కోరుకుంటున్నారో, మీకు కూడా దూరం భారం, సమయాభావం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చెప్పండి. అందరూ మెజారిటీ అభిప్రాయం మేరకు నేను పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నాను. ఈ నెలలో ఒక అందమైన కానుక అమ్మకు ప్రేమతో బృహత్ లేఖా సంకలనాన్ని మనం అందుకోబోతున్నాం. మరొక మారు మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ డాక్టర్ మడత భాస్కర్.